Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే తీసుకొచ్చారండి. ఇక రైతుల ఖాతాల్లోకి ఈ తేదీ నుంచి కూడా రెండు లక్షల రూపాయల రుణమాఫీకి సంబంధించి డబ్బులు అయితే వేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టం చేశారు. ఇక ఈ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి మనకు రుణమాఫీ డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని విధంగా అప్డేట్ అయితే తీసుకొచ్చారండి. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినట్లుగా రైతు రుణమాఫీకి సంబంధించి కీలక ప్రకటన అయితే చేశారు. ఇక రైతు రుణమాఫీ కింద రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనకు ఒక్కొక్క రైతుకు కూడా రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయనున్నట్లు కీలక ప్రకటన చేసినటువంటి నేపథ్యంలో తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి మనకి డబ్బులు వేసే విధంగా కూడా ఏర్పాట్లు అయితే జరిగాయండి. కాబట్టి మనకు వచ్చే నెల మొదటి వారం నుంచి లేదా ఈ నెల చివరి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి రైతు రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయలను జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక దీనికి సంబంధించి మనకు అన్ని విధాలుగా మనకు అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయండి. రైతులందరూ కూడా వెంటనే ఈ విధంగా చేసుకుంటే వారి యొక్క ఖాతాల్లోకి మనకు ఈ డబ్బులు వేసే విధంగా కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇక డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు నాటికి ఎవరైతే రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయలను జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టం చేశారు. ఇది అప్డేటు రైతు రుణమాఫీకి సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది.